మొదటగా ఈ జీవన్ తరుణ్ ప్లాన్ అంటే ఏంటో చాలా సింపుల్గా చెప్పుకుందాం. ఇది కేవలం పిల్లల కోసమే తయారు చేసిన ఒక స్పెషల్ ప్లాన్. ఇదొక నాన్ లింక్డ్ ప్లాన్. అంటే మీరు పెట్టే డబ్బులను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయరు. దీనివల్ల లాభం ఏంటంటే, మార్కెట్ పడిపోయినా మీ డబ్బులకు ఎలాంటి రిస్క్ ఉండదు. మీ అమౌంట్ చాలా సేఫ్గా ఉంటుంది. అలాగే ఇదొక లిమిటెడ్ ప్రీమియం పేమెంట్ ప్లాన్. అంటే మీరు పాలసీ ఉన్న అన్ని సంవత్సరాలు డబ్బులు కట్టక్కర్లేదు. ఒక నిర్ణీత కాలం వరకు కడితే సరిపోతుంది. పిల్లలు పెరిగి పెద్దయ్యాక వారి కాలేజ్ ఫీజులు లేదా పై చదువుల కోసం ఈ ప్లాన్ ఒక మంచి సపోర్ట్లాగా నిలుస్తుంది. ఇప్పుడు మనమందరూ ఆశ్చర్యపోయే ఆ 150 రూపాయల లెక్క గురించి మాట్లాడుకుందాం. మీరు రోజుకు కేవలం 150 రూపాయలు పక్కన పెడితే చాలు. 150 రూపాయలంటే ఈ రోజుల్లో ఒక మంచి కాఫీ లేదా స్నాక్స్ ఖర్చుతో సమానం. ఇలా రోజుకు 150 రూపాయలు పొదుపు చేస్తే నెలకి సుమారుగా 4,500 రూపాయలవుతుంది. అంటే సంవత్సరానికి మీరు 54,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారు. ఉదాహరణకు, మీ బాబు లేదా పాపకు 1 సంవత్సరం వయసు ఉన్నప్పుడే మీరు ఈ పాలసీని తీసుకున్నారనుకుందాం. ఇలా మీరు ఆ బిడ్డకు 25 ఏళ్లు వచ్చే వరకు ఈ ప్లాన్ను కొనసాగిస్తే, మెచ్యూరిటీ టైం వచ్చేసరికి మీకు దాదాపు 26 లక్షల రూపాయల వరకు భారీ నిధి అందుతుంది. ఈ 26 లక్షల్లో మీరు కట్టిన అసలు డబ్బుతో పాటు ఎల్ఐసి ఇచ్చే యాన్యువల్ బోనస్ మరియు ఫైనల్ ఎడిషనల్ బోనస్ కూడా కలుస్తాయి. అంటే మీ చిన్న చిన్న సేవింగ్స్ మీ బిడ్డ ఎదిగేసరికి ఒక పెద్ద కొండలా తయారవుతాయి. ఇది వినడానికి చాలా బావుంది కదా? అయితే ఈ పాలసీ తీసుకోవడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. మీ బిడ్డకు కనీసం 90 రోజులు వయసు నిండి ఉండాలి. అంటే పుట్టిన 3 నెలల తర్వాత ఎప్పుడైనా ఈ పాలసీ తీసుకోవచ్చు. అలాగే గరిష్టంగా 12 ఏళ్లలోపు వయసు ఉన్న పిల్లలకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఒకవేళ మీ బిడ్డకు 12 ఏళ్లు దాటితే ఈ ప్లాన్ తీసుకోవడానికి కుదరదు. అందుకే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఈ పాలసీ తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఎంత త్వరగా మొదలు పెడితే అంత ఎక్కువ బోనస్ మనకొస్తుంది. ఈ పాలసీ మొత్తం కాలం ఆ బిడ్డకు 25 ఏళ్లు వచ్చే వరకు ఉంటుంది. కానీ ఇక్కడొక మంచి విషయం ఏంటంటే, మీరు 25 ఏళ్లు డబ్బులు కట్టక్కర్లేదు. బిడ్డకు 20 ఏళ్లు వచ్చే వరకు, అంటే కేవలం 20 ఏళ్లు మాత్రమే ప్రీమియం కడితే సరిపోతుంది. మిగిలిన 5 ఏళ్లు మీరు ఒక్క రూపాయి కూడా కట్టక్కర్లేదు. కానీ మీ పాలసీ మాత్రం రన్నింగ్లోనే ఉంటుంది. జీవన్ తరుణ్ పాలసీలో ఉన్న ఒక యూనిక్ ఫీచర్ ఏంటంటే మనీ బ్యాక్ ఆప్షన్. సాధారణంగా చాలా ఇన్సూరెన్స్ పాలసీలలో డబ్బులన్నీ చివర్లోనే ఇస్తారు. కానీ పిల్లల అవసరాలు అలా ఉండవు కదా. వాళ్ళు ఇంటర్మీడియట్ పూర్తి చేసి కాలేజీలో చేరేటప్పుడు, అంటే 20 ఏళ్ల వయసులో డబ్బులు చాలా అవసరమవుతాయి. అందుకే ఈ ప్లాన్లో మీ బిడ్డకు 20 ఏళ్లు నిండినప్పటి నుండి 24 ఏళ్లు వచ్చే వరకు ప్రతి సంవత్సరం కొంత మనీ మీకు వాపసిస్తారు. ఇలా 5 ఏళ్ల పాటు డబ్బులిచ్చాక బిడ్డకు 25 ఏళ్లు నిండగానే మిగిలిన మొత్తం డబ్బును బోనస్తో కలిపి ఒకేసారి లంప్సమ్ అమౌంట్గా మీ చేతిలో పెడతారు. ఆ డబ్బుతో మీరు మీ పిల్లల పెళ్లిళ్లు చేయవచ్చు, లేదా వారికి నచ్చిన బిజినెస్ పెట్టించి సెటిల్ చేయవచ్చు. డబ్బులు తిరిగి రావడమే కాకుండా ఇందులో గవర్నమెంట్ పరంగా మనకు కొన్ని ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మీరు ప్రతి ఏటా కట్టే ప్రీమియం అమౌంట్ మీద ఇన్కమ్ ట్యాక్స్ సెక్షన్ 80C కింద మినహాయింపు పొందవచ్చు. అంటే మీరు కట్టే డబ్బుల మీద మీకు ట్యాక్స్ సేవ్ అవుతుంది. అంతా అయిపోయాక చివర్లో మెచ్యూరిటీ టైంలో వచ్చే ఆ 26 లక్షల రూపాయల మీద కూడా మీరు ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టక్కర్లేదు. సెక్షన్ 10(10D) ప్రకారం ఆ డబ్బు మొత్తం ట్యాక్స్ ఫ్రీ. ఇదొక చాలా పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే బయట వేరే ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా వచ్చే లాభం మీద ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఆ ప్రాబ్లం లేదు. ఒకవేళ మీకు మధ్యలో ఏదైనా అత్యవసరంగా డబ్బులు కావాల్సి వస్తే ఈ పాలసీ బాండును బ్యాంకులో లేదా ఎల్ఐసిలోనే పెట్టి లోన్ తీసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. అంటే మీ ఇన్వెస్ట్మెంట్ మీకొక సెక్యూరిటీ లాగా కూడా పనిచేస్తుంది. దురదృష్టవశాత్తు పాలసీ తీసుకున్న పేరెంట్కి ఏదైనా జరిగితే బిడ్డ భవిష్యత్తు ఆగకూడదు అనే ఉద్దేశంతో ఇందులో డెత్ బెనిఫిట్ కూడా ఉంటుంది. ఇలా అన్ని కోణాల్లో ఆలోచిస్తే ఎల్ఐసి జీవన్ తరుణ్ అనేది ఒక కంప్లీట్ ప్యాకేజ్ లాంటిది. పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎన్నో చేస్తాము. మంచి బట్టలు కొంటాము, మంచి స్కూల్లో చేర్పిస్తాము. కానీ వారి కెరియర్ సెటిల్ అయ్యే టైంకి మన దగ్గర సరైన డబ్బు లేకపోతే వారు చాలా ఇబ్బంది పడతారు. మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. రోజుకు ₹150 మనం సేవ్ చేయలేమా? ఖచ్చితంగా చేయగలం. మనం అనవసరంగా చేసే చిన్న చిన్న ఖర్చులను తగ్గిస్తే ఈ అమౌంట్ ఈజీగా వచ్చేస్తుంది. ఈ రోజు మీరు చేసే ఈ చిన్న త్యాగం రేపు మీ బిడ్డ కళ్లలో ఆనందాన్ని నింపుతుంది. వారు పెద్దయ్యాక మా నాన్న లేదా మా అమ్మ నా కోసం అప్పుడే ఇంత మంచి ప్లాన్ చేశారు అని గర్వంగా చెప్పుకుంటారు. చాలామంది ఇన్వెస్ట్మెంట్ అంటే షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ అనుకుంటారు. కానీ అక్కడ రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. మార్కెట్ పడిపోతే మన డబ్బులు ఏమవుతాయో తెలియదు. కానీ ఎల్ఐసి అనేది ప్రభుత్వ సంస్థ కాబట్టి ఇక్కడ మన ప్రతి రూపాయికి గ్యారంటీ ఉంటుంది. అందుకే మధ్యతరగతి కుటుంబాలకు ఇదొక వరప్రసాదం లాంటిది. ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. మీ పిల్లల ఎదుగుదలను చూస్తూ మీరు హ్యాపీగా ఉండవచ్చు. ముగింపుగా చెప్పాలంటే ఎల్ఐసి జీవన్ తరుణ్ పాలసీ అనేది కేవలం ఒక ఇన్సూరెన్స్ మాత్రమే కాదు, అది మీ బిడ్డ భవిష్యత్తుకు మీరిచ్చే ఒక గొప్ప గిఫ్ట్. తక్కువ ప్రీమియం, ఎక్కువ లాభం, ట్యాక్స్ బెనిఫిట్స్, మనీ బ్యాక్ సౌకర్యం మరియు అన్నిటికంటే ముఖ్యంగా ఎల్ఐసి నమ్మకం. ఇన్ని లాభాలు ఉన్నప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ పిల్లల వయసు గడిచిపోకముందే, అంటే వారు 12 ఏళ్లు దాటకముందే ఈ పాలసీని తీసుకోండి. రేపటి గురించి ఈరోజే ప్లాన్ చేయండి. అప్పుడే మీ బిడ్డ కలల ప్రపంచానికి మీరొక బలమైన పునాది వేసినవారవుతారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. వెంటనే మీ దగ్గర్లో ఉన్న ఎల్ఐసి ఏజెంట్ను కలవండి లేదా ఆఫీస్కు వెళ్లి పూర్తి వివరాలు తెలుసుకోండి. మీ బిడ్డ బంగారు భవిష్యత్తు కోసం ఈరోజే మొదటి అడుగు వేయండి.